హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 5 రోజులు మనకి ఎలా ఉంటుంది, ముఖ్యంగా మనకి బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రాంతం ఒక అల్పపీడన ప్రాంతంగా అయితే కొనసాగింది. దాంతోపాటుగా మనకి ఈ అల్పపీడన ప్రాంతం వచ్చేసి మహారాష్ట్ర వైపుగా, ముఖ్యంగా మనకి ఉత్తర కోస్తాంధ్ర మీదుగా మనకి మహారాష్ట్ర అటు గుజరాత్ వైపు కదిలే అవకాశం ఉంది. కాబట్టి రానున్న 5 రోజుల వరకు మనకి తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో అయితే విస్తారంగా భారీ నుండి అతి భారీ పిడుగులు, ఉరుములు, అంటే ఎక్కువ చోట్ల మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. దాంతోపాటుగా మనకి వచ్చే 10 నుండి 15 రోజుల వరకు కూడా వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే రాయలసీమ కావచ్చు, కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి వచ్చే 10 నుంచి 15 రోజుల వ్యవధిలో అనేది మనం తెలుసుకుందాం. దాంతోపాటుగా మనకి కొత్త ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఈ అల్పపీడనం వెళ్ళిపోయిన వెంటనే ఇంకొక ఉపరితల ఆవర్తన ప్రాంతం మనకి శ్రీలంక పరిసర ప్రాంతాల్లో ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుంటాం కాబట్టి ఈ వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకుంటే బంగాళాఖాతంలోని కాస్తంత మనకి కోస్తాంధ్రకు దూరంగా కొంచెం తూర్పు భాగాల్లో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కొనసాగుతుంది. ఇది మనకి అల్పపీడనంగా రేపు ఉదయం కల్లా, అంటే రేపు తెల్లవారుజాము కల్లా ఒక అల్పపీడన ప్రాంతంగా మారి ఆపై మనకి ఇది ఉత్తరాంధ్ర మీదుగా మనకి మహారాష్ట్ర, గుజరాత్ వైపు వెళ్ళే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోంది. సో మనకి ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం వల్ల ప్రస్తుతం మనకి ఏంటంటే వర్షాలు అనేవి తెలుగు రాష్ట్రాల్లో మధ్యాహ్న కాల సమయం నుంచి కొన్ని ప్రాంతాల్లో అయితే నమోదవుతున్నాయి. ప్రస్తుతం మనకి నెల్లూరు, దాంతోపాటుగా దక్షిణ తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా, మహబూబాబాద్ జిల్లాతో పాటుగా మనకి ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాలు, నంద్యాల జిల్లాలో కొన్ని ప్రాంతాలు అయితే ప్రస్తుతం వర్షాలు నమోదవుతున్నాయి. అటు మనకి తూర్పు తెలంగాణ జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం సైడ్ కూడా, ములుగు సైడ్, భూపాలపల్లి సైడ్ కూడా కొన్ని వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కోస్తాంధ్రలో మిగతా ప్రాంతాల్లో ప్రస్తుతం ఎండ కాస్తూ కొన్ని ప్రాంతాల్లో అయితే అక్కడక్కడ చిరుజల్లులు అయితే కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్నాయండి. ఇదండి ఓవరాల్గా ప్రస్తుతం మనకి శాటిలైట్ ఇమేజ్ ద్వారా చూసుకుంటున్నాం. కానీ రానున్న 10 రోజుల వరకు, ముఖ్యంగా రానున్న 5 రోజుల వరకు అంటే ఈ అల్పపీడన ప్రాంతం మనకి ఏ దిశగా కదులుందంటే ఒకసారి నేను మీకు క్లియర్ కట్గా ఒక బ్యాక్ సైడ్ ఒక ఇండికేషన్ చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ నాకు ఒక పెట్టే ఉన్నాను ఒక మ్యాప్ అనేది. సో చూసుకుంటే ఈ అల్పపీడన ప్రాంతం అనేది మనకి ఈ దిశగా వెళ్ళనుంది. అంటే ఉత్తరాంధ్ర మీదుగా మహారాష్ట్ర, అంటే విదర్భ ప్రాంతం మీదుగా మనకి అటు బంగాళాఖాతం వైపు, అటు మనకి అరేబియా సముద్రం వైపు, ముఖ్యంగా గుజరాత్ మీదుగా మనకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తోంది. చూసుకుంటే అంటే కాస్తంత ముంబైకి ఉత్తర భాగాల్లో నుంచి ఇది అరేబియా సముద్రం వైపు వెళ్ళే అవకాశం ఉంది. సో ఈ అల్పపీడన ప్రాంతం ఈ దిశగా కదలనుంది కాబట్టి మనకి వర్షాల జోరు అనేది మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రానున్న 5 రోజుల వరకు ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాల జోరు వచ్చేసి మనకి ఎక్కువ శాతం కోస్తాంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతంలో అధికంగా ఉంటుంది. రాయలసీమలోని మనకి ముఖ్యంగా ఉత్తర భాగాల్లో అధిక వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి రాయలసీమలోనైతే ఉత్తర భాగాలు అంటే కర్నూలు, నంద్యాల, దాంతోపాటుగా పల్నాడు జిల్లా, కడప జిల్లాలోని ఉత్తర భాగాలు, అనంతపురం జిల్లాలోని ఉత్తర భాగాల్లోనే మనకి రాయలసీమ జిల్లాలో కాస్తంత వర్షాలు ఎక్కువగా ఉంటాయి. మిగతా కోస్తాంధ్ర జిల్లాలు అన్నింటిలో కూడా మనకి అధికంగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఈ అల్పపీడన ప్రాంతం ద్వారా కనిపిస్తుంది. కానీ మరి వరదలు వచ్చే అవకాశాలు అంటే మరి ఫ్లడ్డింగ్ రైన్స్ అంటే ఎక్కువగా బీభత్సకరమైన వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. కానీ కొంతమేర వర్షాలు, ముఖ్యంగా మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే తప్పకుండా సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే మనకి రానున్న 5 రోజుల వరకు అంటే ముఖ్యంగా సెప్టెంబర్ 22 నుంచి 27వ తారీఖు మధ్యలో మనకి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. సో రానున్న 5 రోజుల వ్యవధిలో ఏ జిల్లాల్లో ఎంత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి డీటెయిల్గా మాట్లాడుకుందామండి. ఒకసారి డీటెయిల్గా మనము చార్ట్ చూసుకుంటే వెనకాల మనకి డీటెయిల్గా మాట్లాడుకుంటే మనకి ఎక్కువ శాతం కోస్తాంధ్రలోనే వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే వచ్చే 5 రోజుల వరకు కనిపిస్తోంది. దాంతోపాటుగా మనకి కాస్తంత కర్నూలు, నంద్యాల జిల్లా, ప్రకాశం, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, విజయవాడతో పాటుగా మనకి మనకి ఏలూరు, ఉభయ గోదావరి, కోనసీమ, కాకినాడ, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరు సీతారామ జిల్లాతో పాటుగా శ్రీకాకుళం జిల్లాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎక్కువ శాతం మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంతో పాటుగా కొన్ని ప్రాంతాల్లో తెల్లవారుజాము సమయంలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. తిరుపతి, నెల్లూరు జిల్లాలో కూడా మనకి వర్షాలు కాస్తంత పెరిగే అవకాశం అయితే నేటి నుంచి మనకి ఒక 3 రోజుల వరకు కనిపిస్తుందండి. ముఖ్యంగా మనకి కాస్తంత రాయలసీమ జిల్లాలోని దక్షిణ భాగాలు అంటే అనంతపురం, సత్యసాయి, దాంతోపాటుగా అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో మనకు వర్షాలు అనేవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అన్నింటికంటే తక్కువగా ఉంటాయి. అంటే రాయలసీమ ప్రాంతంలోని ఉత్తర భాగాలు మినహాయిస్తే దక్షిణ భాగాల్లో మనకు కాస్తంత వర్షాలు తక్కువగా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలోని ఆదిలాబాద్, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్తో పాటుగా మనకి మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, హనుమకొండతో పాటుగా మనకి భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాలతో పాటుగా వనపర్తి, నారాయణపేట, గద్వాలు, వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్తో సహా జనగామ జిల్లాతో పాటుగా మనకి జయశంకర్ భూపాలపల్లి అంటే అన్ని సమస్త తెలంగాణ ప్రాంతాల్లో మనకి అధికంగానే వర్షాలు వచ్చే 5 రోజుల వరకు మనకి కనిపిస్తున్నాయి. వచ్చే 5 రోజుల వరకు మనకి తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో కూడా విస్తారంగా ఉరుములు, ఈదురుగాలులతో కూడిన భారీ పిడుగులు, మెరుపులతో కూడిన వర్షాలు అయితే సాయంకాల సమయం నుంచి మనకి రాత్రికాల సమయం వరకు కనిపిస్తున్నాయండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే వచ్చే 5 రోజుల వరకు మనకి కోస్తాంధ్ర, తెలంగాణలో అధికంగా వర్షాలు ఉంటాయి. దాంతోపాటుగా ఉత్తర రాయలసీమ జిల్లాలు అంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా మనకి కాస్తంత మనకి అనంతపురంలోని ఉత్తర భాగాలు అంటే కర్నూలుకు దగ్గరగా ఉండే ప్రాంతాలు, దాంతోపాటుగా నంద్యాలకి కొంచెం దగ్గరగా ఉండే ప్రాంతాలు కడప అంటే ఉత్తర కడప, ప్రొద్దుటూరు కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో కూడా కాస్తంత వర్షాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. దాంతోపాటుగా మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాలో కూడా కొంచెం వర్షాలు అయితే పెరుగుతాయి. చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి జిల్లా వారు సత్యసాయి జిల్లా వాసులు మాత్రం 28 తర్వాత మనం వర్షాలు అధికంగా ఆశించవచ్చు. అప్పటి వరకు చెదురుమదురుగానే ఆ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అంటే దక్షిణ రాయలసీమ జిల్లాల్లో మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ 28 తర్వాత మనకి రాయలసీమ వ్యాప్తంగా కూడా విస్తారంగా అతి భారీ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాని గురించి నేను నెక్స్ట్ స్లైడ్లో అయితే అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే మనకి కోస్తాంధ్ర, రాయలసీమ, ఉత్తర రాయలసీమ, తెలంగాణలో అధిక వర్షాలు అయితే వచ్చే 5 రోజుల వరకు మనం చూసే అవకాశం అయితే ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకు కనిపిస్తుందండి. అందరికీ అర్థమైంది అనుకుంటాను. వచ్చే 5 రోజుల పాటు మనకి కోస్తాంధ్ర, రాయలసీమతో, ఉత్తర రాయలసీమతో పాటుగా తెలంగాణలో విస్తారంగా భారీ పిడుగులు, వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి 28వ తారీఖు తర్వాత మనకి ఇంకొక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడుతుందండి. ఈసారి మనకి ఏర్పడే ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది శ్రీలంక పరిసర ప్రాంతాలు, అంటే మనకి ముఖ్యంగా హిందూ మహాసముద్రం దిగువ భాగాల్లో మనకి శ్రీలంక పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. కాబట్టి దీని ప్రభావంతో రాయలసీమ జిల్లాలో మనకి వర్షాల జోరు అనేది 28 తర్వాత మరింత పెరిగే అవకాశం ఉంది. అంటే ఇప్పటివరకు కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యాయి రాయలసీమ జిల్లాలోని ఉత్తర భాగాలు, ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని, అదేవిధంగా నిన్న అనంతపురం జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు కురవడం జరిగింది. కానీ వచ్చే 5 రోజుల వరకు కూడా వర్షాలు ఉంటాయి. కానీ మనకి మెయిన్ వర్షాలు అంటే అధిక వర్షాలు అనేవి మనకి 28 తర్వాత అనేక ప్రాంతాలలో, అంటే 28 తర్వాత మనకి అనేక ప్రాంతాల్లో అయితే రాయలసీమతో పాటుగా మనకి దక్షిణ రాయలసీమ, ఉత్తర రాయలసీమ కాకుండా మొత్తం రాయలసీమ వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు అయితే మనం 28 తర్వాత మాత్రమే చూసే అవకాశం అయితే కనిపిస్తోంది. అక్టోబర్ మొదటి వారం వరకు కూడా రాయలసీమ జిల్లాలో అధిక వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. అయితే రానున్న 10 నుంచి 15 రోజుల వరకు వర్షాలు చూసుకుంటే, ఎందుకంటే మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు పెరిగితే ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే శ్రీలంక పరిసర ప్రాంతాల్లో 28 తర్వాత ఏర్పడుతుంది. దాని ప్రభావంతో రాయలసీమ జిల్లాలో వర్షాలు అయితే పుంజుకునే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకి మరింతగా కనిపించే అవకాశం అయితే కనిపిస్తుందండి. రానున్న 10 నుండి 15 రోజులు వర్షాలు చూసుకుంటే కోస్తాంధ్ర, తెలంగాణలోని వర్షాల జోరు అనేది కొనసాగుతూ రాయలసీమలో 28 తర్వాత మరింత వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే మనకి క్లియర్ కట్గా మ్యాప్ అనేది ఇండికేట్ చేస్తుంది. మొత్తం కోస్తా ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా కూడా రెడ్ కలర్ మార్క్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే అనేక జిల్లాల్లో వర్షాల తీవ్రత అనేది రానున్న రోజుల్లో మనకి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనకి ఎండ ఉంది అని చాలామంది నా కామెంట్స్ అయితే తప్పకుండా చేస్తారు. ఎందుకంటే వర్షాలు మీరు చెప్తున్నట్లు ప్రెసిడెంట్ పడట్లేదు అంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి కాదని నేను చెప్పేది రానున్న రోజుల్లో పరిస్థితి. అంటే ముఖ్యంగా వచ్చే 5 రోజుల వరకు కూడా కోస్తాంధ్ర, తెలంగాణ, ఉత్తర రాయలసీమ జిల్లాలో వర్షాలు ఉంటాయి. కానీ వర్షాలు మనకి జోరు అనేది మరింత పెరిగే అవకాశం అయితే 28 తర్వాత రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే కోస్తాంధ్ర, తెలంగాణలో అయితే వచ్చే 5 రోజుల వరకు విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ వర్షాలు మనకి ముసురు వాతావరణం టైప్ ఉండవంటే, అంటే కంటిన్యూస్గా మనకి వర్షాలు పడే అవకాశాలు అయితే లేవు.
ముఖ్యంగా మనకి వర్షాలు ఎక్కువ శాతం మనకి మధ్యాహ్న కాలం నుంచి ప్రారంభమై నెమ్మది నెమ్మదిగా సాయంకాల సమయం, రాత్రికాల సమయం, కొన్ని ప్రాంతాల్లో తెల్లవారుజాము సమయంలో కూడా మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 5 రోజుల వరకు కనిపిస్తుంది. ఆపై మనకి వర్షాల తీవ్రత అనేది నెమ్మది నెమ్మదిగా మనకి రాయలసీమకు షిఫ్ట్ అయ్యే, రాయలసీమలో కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదన్నీ ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రానున్న రోజుల్లో వర్షాల తీవ్రత అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగనుంది. వరుస ఉపరితల ఆవర్తన ప్రాంతాలు, వరుస అల్పపీడన ప్రాంతాలు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలను యాక్టివ్ అంటే మనకి యాక్టివ్ మాన్సూన్ కండిషన్, ఋతుపవనాలు చురుగ్గా ఉంచడానికి మనకి వరుస అల్పపీడనాలు, వరుస ఉపరితల ఆవర్తనాలు అయితే రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాలు ఋతుపవనాలు చురుగ్గా ఉండడానికి ప్రయత్నిస్తాయండి. సో ఇదన్నీ ప్రస్తుత వాతావరణ అప్డేట్. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా కొట్టండి. వీడియో ఎక్కువ ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి ఫర్ మోర్ అప్డేట్స్ మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అప్పటి వరకు సెలవండి. Thank you for watching అండి. Signing off East Coast Weatherman.